హలో, ఏం జాబ్ వస్తారు? ఎప్పుడన్నా రానరా, మేము ఈడే ఉంటాం, అన్నయ్య దగ్గర ఈడే ఉంటాం. రానరా, మేము ఈడే ఉంటాం, అన్నయ్య దగ్గర ఈడే ఉంటాం మేము. ఎప్పుడన్నా రండి, ఈడే ఉంటాం, అన్న క్యాంటీన్ కాడే ఉంటాం. చూసుకుందాం రండి. బస్సీ మీద సవాల్. తొడగొట్టి అన్నయ్య తొడగొట్టి చెప్తున్నా,
మా అన్నయ్య కొట్టదు,
అన్నయ్య తొడగొట్టి చెప్తున్నా.
మా అన్నయ్య కొట్టదు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
కాదా, నీది కొడతా తొడారా?
నువ్వు నాది కొడితే నాకు ఇది నాకు చేయలు బాగాలేదు, నాకు చేయలు బాగాలేదు.
నాది కొడితే, నాది కొడితే,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీ తోట నువ్వు కొట్టుకో, నీకు బలం వస్తుంది.
నాది కొడితే ఏమి? హలో, ఎంతమందినైనా పిలుచుకొని రండి, ఈడే ఉంటాం, ఈడే ఉంటాం. బస్సు మీద సవాల్. అన్నయ్య ఉన్నాడు నాకు మీసాలు అన్నయ్య ఉన్నాడు నాకు. ఈడ మీసాలు తిప్పుతున్నా, ఒకసారి మీసం తిప్పునా, ఒకసారి మీసం, ఒకసారి, ఒకసారి మీసం, ఒకసారి.
అన్నీ వద్దనా, అన్నీ వద్దనా,
మండుతున్నట్టుంది.
ఆడ 10 మందిని రమ్మన్నా, నువ్వు నీతో 9 మంది, వాళ్ళతో 10 మంది.
అది మనకి ఎవరన్నా రాని
ఏం వాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు. ఏ రాను రాడు, నీ బట్టే చెప్తాను, అన్నయ్య మీద బట్టే చెప్తున్నా.
ఎవరితో అవసరమా మనకి?
నాకు మెంటల్ వచ్చిందనుకో మళ్ళా నా ఎంత మెంటల్ నాకు.
నేను 2 నెలలు 3 నెలలు ఏడు సాగాలు రాగను, మళ్ళా నువ్వేంది గుడ్డ ఎత్తన్నావు? ఏడు సాగాలు రాగను, మళ్ళా నువ్వేంది గుడ్డ ఎత్తన్నావు?
ఏంటికి రాలే, ఏంటికి రాలే?
మా పెద్దమ్మా, ఓ
ఎవరన్నా కానిలే రమ్మను, పెద్దమ్మైనా రమ్మను.
మా ఇక్కడ చూడమా,
ఏం పెద్దమ్మా, ఏం పిలుస్తాడు?
మా ఇక్కడ చూడు. ఈ మధ్యలో సాగ నాకు పని అనే నీకే.
రెండు నెలలే
వీళ్ళు ఏదో పట్టేస్తున్నారు, మళ్ళీ కొడతారంట.
పట్టేస్తాడు నిజంగా. ఏమి నిన్ను కాదు, ఆ మంచిని, ఆ మంచి నువ్వు కాదు కదా,
చూడు, అవునా కట్టుకో, నా మీద గేటేస్తో బట్ట మరి ఇచ్చిపడ్డాయి.
నువ్వు కాదు కదా. లే రానురా చూసుకుందాంలే, ఎవరన్నా రానులే.
రమ్మ
పెద్దమ్మ, మా పెద్దమ్మ ఉంది ఈడ, మా పెద్దమ్మ చెనిక్కాయలు ఉంది.
చూడుమా, ఏమే
ఏమి అవలా చేస్తారా ఏమన్నా? ఎవరన్నా కానీ లే చూసుకుందాం రాండి. ఏమి మా అన్నయ్య ఉన్నంత వరకు మాకేం భయం రాడా? ఏనా అంతే కదా, నువ్వురా చూసుకుందాం. రాడా ఏనా అంతే కదా, నువ్వురా చూసుకుందాం.
అరే ఏంట్రా ఇది?
ఎన్ని గంటలకు వస్తారా? టైం ఎంత? 10 గంటలకు వస్తారా, 11 గంటలకు వస్తారా? ఎప్పుడన్నా రాండి, 24 అవర్స్ బస్సు మీద సవాళ్ళు ఈడే ఉంటాం. అన్నాకే నా ఇది అదే నా ఇది ఈ సర్కిల్ ఏంది? నా ఈ సర్కిల్ ఏం సర్కిల్?
ఏం తెలుసుకో.
నేను తెలుసుకునే కాదు, వాళ్ళని ఇటుకి రమ్మంటాను
ఓనా నాకే సాతాయితున్నా, నాకే చేయబా.
కాదు. ఈ సర్కిల్ పేరు చెప్పు, నేను వెళ్ళిపోతా. వాళ్ళని రమ్మంటా అట్లా. ఈ సర్కిల్ లేక, ఈ సర్కిల్ లేక
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
ఆమె నాడు పెద్దమ్మని చెప్తాది.
పెద్దమ్మనా నీకు తెల్లా?
పెద్దమ్మ నాడు నాకు తెలుదు. నీ ఎన్నేళ్ళ నుంచి ఉన్నాను, ఏమేమి తెలిసి చేస్తాను.
నిజంగా తెల్లా? ఎన్నేళ్ళ నుంచి వస్తాను నువ్వు వీటికి?
4 ఏళ్ళ నుంచి వచ్చి పోతున్నా.
ఈ సర్కిల్ ఏంది తెల్లా నీకు? దీన్ని ఏమంటారు దీన్ని?
అడుగు పెద్దమ్మని.
పెద్దమ్మ ఏం పెద్దమ్మ అన్నిటికీ నీకంట.
నువ్వు బట్ట ఏంటికెత్తున్నావు నాకు చెప్పాలి కదా.
ఈ బట్టేసే వాళ్ళం బట్టేస్తా ఈరోజు ఏమన్నా కానీ బట్టేసి బట్టే చెప్తా. ఆ బట్ట కథ చూస్తా, అందరి కథ చూస్తా. ఈడే ఉంటాం రండి, ఎంచేపన్నా కానీ ఈడే. నాకు మెంటల్, నాకు ఈరోజు బట్టేసి బట్టేసి చెప్తా వాళ్ళ కథ అంతే. నాకు మెంటల్ వస్తే ఈరోజు నిజంగా అంటే ఏమన్నా కానీ ఈడే చూసుకుంటా. రమ్మన్నారు బస్ స్టాండ్ కాడ వస్తాడా? ఏడొస్తారు? ఎంతమంది వస్తున్నారు? సుమోలు వస్తున్నారా? ఏ సుమో నంబర్ పెట్టు, బండి నంబర్ పెట్టు, యాదన్నా పెట్టు. వానికి ఈరోజు వస్తే సినిమా తడాకి ఈరోజు సినిమా చూపిస్తా ఇంటర్వెల్లో. ఏమన్నా కానీ నాక ఎన్నాళ్ళు ఏమే ఎన్నాళ్ళని నా ఓపిక, ఎన్నాళ్ళని ఉంటుంది ఓపిక. రమ్మను వాడిని ఈరోజు చూసుకోమన్నాము, రేపు చూసుకోం పదాం అంతే.
నువ్వేదో మాకు అర్థమయ్యేలా చెప్తే మాకు ఎవడు ఎవడు మాకు అవసరం లేదు.
ఏమి మళ్ళీ నా బట్ట ఏంటికి తీసుకో ఇక్కడి బట్ట, బట్ట ఏంటికి తీసుకో ఇక్కడి బట్ట.
తీసుకో తీసుకో.
అంతేగా అంతేగా.
నువ్వు ఎందుకేంటికి ఎత్తున్నావు?
నా బట్ట ఏందనుకోండి, ఇది మంచి వాసన మంచి మంచి వాసన,
మరి తీసుకొని మింద వేసుకో నువ్వు. నా మీదకి ఏంటికి ఎత్తున్నావు? అవును నువ్వు ఊరు,
మంచి వాసన వస్తుంది ఇది.
ఆయన నువ్వు ఊరు.
బట్ట ఏంటికి వేసినావు నా మీదకి?
నేను
ఇప్పుడు ఏత్తివి కదా. సర్లే ఈడ పెట్టుకో బట్ట. ఆడు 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 ఒకసారి మీసం తిప్పు.
అయితే అయితే ఏం అవసరం లేదు మాకు, కొన్ని చాటు కొన్నానులే.
అంతలా పెంచినావు మీసాలు ఏమి బట్ట మీద వస్తాను. సర్లే 200 ఇచ్చి తీసుకో, సర్లే 200 ఇచ్చి తీసుకో
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఏంది నాకేం అవసరమా?
బట్ట. ఎంత ఇస్తావు?
ఉండి చీరలు పాదేం కొని
ఎవరు తీసపోయినారు?
అనుకోకూడదు.
అవునా? ఎవరు తీసపోయారే? బట్ట వస్తుంది 100 రూపాయలు,
నాకు అవసరం లేదనా, నాకు అవసరం లేదనా,
50 రూపాయలు, 50 రూపాయలు
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఊరికే తీసుకో బట్ట
నాకు వద్దు.
పెట్టుకో.
నాకు చేత అవుతుంది ఇక్కడ, నాకు చెయ్యి బాగాలేదు, చెయ్యి ఇరిగిపోయింది ఇక్కడ, ఏళ్ళు నాకు సతా ఇద్దండి.
కా పొందాకులు బట్ట వారేస్తున్నావే, తీసుకున్నావా తీసుకోవా?
ఎవరు కొన్నారు?
100 రూపాయలు పెట్టి కొనుక్కున్నావు, ఇప్పుడు
నీకు ఇచ్చిన డబ్బులు,
ఇచ్చినావు కదా ఈ లైన్కి, ఇచ్చినావు కదా ఈ లైన్కి 100 రూపాయలు ఎన్నికిలా?
ఇచ్చిన డబ్బులు. నువ్వేంటి తలకాయ అయితే నాకు తల నాకు తెలుసు చెప్తాను. నువ్వేంటి తలకాయ అయితే నాకు తల నాకు తెలుసు చెప్తాను.
12 రమ్మంటావు. తీసుకుంటా తీసుకోవా? తీసుకోవా?
తీసుకుంటా తీసుకోవా?
అరే మాట్లాడరా, మాట్లాడరా. అరే
పెద్దమ్మకి ఇస్తా చెనిక్కాయలు ఆమెకి.
తెచ్చుకోపో పోయి, ఆయన కన్నా పనికి వస్తాడు.
ఆ? అమ్మ చెనిక్కాయలు ఇస్తుందంట, అందుకు ఇచ్చేస్తా పోయి. ఆ? నువ్వు తీసుకోవు కదా, ఓ తీసుకొని మనం నిన్నే బంకబోల్లా. నాకేం నిన్ను బంకబోల్లని ఏమన్నా ఇది ఉందా ఏమన్నా విచిత్రంగా?
నో సంగమేశన్నా, నో
సంగమేశను ఏడున్నాడా? సంగమేశను ఏడున్నాడా?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
తీసుకురాలా పోయిస్తావు.
జగరాదా.
有人。